విశాఖలో ఐపీఎల్ సందడి నెలకొంది. ఐపీఎల్ -18 సీజన్లో భాగంగా మరికొద్ది గంటల్లో విశాఖ వేదికగా దిల్లీ క్యాపిటల్స్, లక్నో సూపర్ జెయింట్స్ జట్లు తలపడనున్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకి విశాఖ హోమ్ గ్రౌండ్గా నిలవనుంది. ఐపీఎల్ మ్యాచ్లను సమర్థవంతంగా నిర్వహించేందుకు విశాఖ క్రికెట్ స్టేడియాన్ని ACA సరికొత్త హంగులతో తీర్చిదిద్దింది. గతంతో పోలిస్తే ఈసారి మ్యాచ్లను వీక్షించే ప్రేక్షకులకు ఇవి కొత్త అనుభూతిని కలిగించనున్నాయి. ACA, VDCA అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో మెరుగైన వసతులు, భద్రతకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మాటల్లో తెలుసుకుందాం.
ఐపీఎల్ మ్యాచ్కి విశాఖపట్నం ACA VDCA stadium సిద్ధమైంది. ఢిల్లీ క్యాపిటల్ మరియు LSG రెండు జట్ల మధ్య మ్యాచ్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే మ్యాచ్కి సుమారుగా 3 గంటల ముందుగా ప్రేక్షకులందరూ కూడా స్టేడియంలో చేరుకోవాలని ఇప్పటికే పోలీసులు సూచిస్తున్నారు. మరోవైపు మొత్తం విశాఖపట్నం ACA VDCA stadium చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. గతంలో కంటే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా స్టేడియంలో ఉండేటువంటి ఫ్లడ్ లైట్లు, గతంలో ఉండేటువంటి లైట్లు ఎక్కువ వేడిమిని ఇవ్వడం వల్ల ఇబ్బంది కలిగేది క్రీడాకారులకి. కానీ ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా LED లైట్లను ఏర్పాటు చేశారు. LED flood లైట్ల మధ్య ఈ మ్యాచ్ జరుగుతుంది. మరోవైపు గతంలో 54 టాయిలెట్లు ఉంటే ప్రస్తుతం ఆ సంఖ్య 5 ఇంతలు పెంచి సుమారుగా 250 పైగానే టాయిలెట్లను సిద్ధం చేశారు. అలాగే మన వెనక కనిపిస్తున్నటువంటి ACA VDCA stadium ముఖద్వారం కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు. చాలా చక్కటి ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశారు. దేదీప్యమైనటువంటి విద్యుత్ వెలుగుల మధ్య విశాఖపట్నం క్రికెట్ స్టేడియం వెలిగిపోతుంది. మొత్తం 34 బాక్సులను ఏర్పాటు చేశారు. ఇందులో క్రీడాకారుల కోసం ప్రత్యేకించి ఇరు జట్ల కోసం ప్రత్యేకంగా బాక్సులను ఏర్పాటు చేశారు. అలాగే చూసేటువంటి ప్రేక్షకులు కూడా చాలా సౌకర్యవంతంగా ఉండే విధంగా లోపల కూడా ఒక చక్కటి LED display score కూడా ఏర్పాటు చేశారు. ఢిల్లీ క్యాపిటల్స్ ఇక్కడ ఒకటి LSGతో ఆడుతుంటే మరొకటి సన్ రైజర్ హైదరాబాద్ తోటి మ్యాచ్ ఆడుతుంది. రెండు మ్యాచ్లు విశాఖపట్నంలోనే ఐపీఎల్కి ఆతిథ్యం ఇస్తున్నాయి. ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర గవర్నర్ కూడా ఐపీఎల్ మ్యాచ్ తిలకించడానికి విశాఖపట్నం వస్తున్నారు. పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేశారు. క్రీడాకారులకి వచ్చే సమయంలో కానీ క్రీడాకారులు బస చేస్తున్నటువంటి ప్రాంతంలో కూడా పటిష్టమైనటువంటి బందోబస్తుని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి నేతృత్వంలో పూర్తిగా భద్రతా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. అలాగే ఐపీఎల్ మ్యాచ్ కారణం చేత కట్టుదిట్టమైన భద్రతతో పాటు ట్రాఫిక్ ఆంక్షలు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా జాతీయ రహదారికి పక్కనే కనుక ఈ మధురవాడ ACA VDCA cricket stadium ఉంది కాబట్టి జాతీయ రహదారి మీద కూడా ట్రాఫిక్ ఆంక్షల్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇటు కోల్కతా, శ్రీకాకుళం నుంచి విజయవాడ వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా ఆనందపురం నుంచి వాటన్ని కూడా దారి మళ్లింపు చేశారు. మరోవైపు విజయవాడ, విశాఖ, శ్రీకాకుళం వెళ్ళేటువంటి వాహనాల్ని అనకాపల్లి దగ్గర దారి మళ్లింపు చేశారు. అలాగే నగరంలో వాహనాలని హనుమంతవాక దగ్గర నుంచి హనుమంతవాక, అడవివరం, సొంట్యాం ప్రాంతం మీదుగా వాహనాలు దారి మళ్లింపు చేశారు. ఎవరైతే ముఖ్యంగా మ్యాచ్కి వచ్చేటువంటి మ్యాచ్ తిలకించడానికి ప్రేక్షకుల కోసం ప్రత్యేకమైనటువంటి పార్కింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పక్కనే ఉన్నటువంటి వి కన్వెన్షన్ సెంటర్, సాంకేతిక కళాశాలతో పాటు స్టేడియం ఎదుర్కొన్నటువంటి వివిధ ప్రాంతాల్లోనే దగ్గరలో స్టేడియంకి సమీపంలోనే ఈ పార్కింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఢిల్లీ క్యాపిటల్స్ అక్షర్ పటేల్ కానీ ఎల్ఎస్జీ టీం కానీ రెండు కూడా ఈ మ్యాచ్ మీద చాలా నమ్మకాన్ని, విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అలాగే విశాఖపట్నం స్టేడియం కూడా ఒక చక్కటి సెంటిమెంట్ స్టేడియం. మంచి చాలా వరకు టీమిండియాకి మంచి జరిగింది. టీమిండియా ఎన్నో విజయాలను ఇక్కడ నమోదు చేసుకుంది. అదే రీతిలో ఈ సెంటిమెంట్ వచ్చేటువంటి విశాఖపట్నం స్టేడియం తమకు కూడా కలిసి వస్తుందని ఢిల్లీ క్యాపిటల్స్ టీం కూడా విశ్వాసాన్ని వ్యక్తం చేస్తుంది. ఢిల్లీ క్యాపిటల్స్ టీం రెండు ఐపీఎల్ మ్యాచ్ల్ని విశాఖపట్నం స్టేడియంలోనే ఇరు జట్లతో ఆడడానికి సిద్ధంగా ఉంది. మొత్తం ఐపీఎల్ మ్యాచ్ కోసం విశాఖపట్నంలోని ACA VDCA stadium సిద్ధమైంది. మ్యాచ్ కోసం అన్ని ఏర్పాట్లను కూడా ఐపీఎల్ నిర్వాహకులు పూర్తి చేశారు.